దానిమ్మ న్యూ ప్లాంటేషన్కి సంబంధించి ఈ మధ్య కాలంలో చాలామంది రైతులు ఈ షార్ట్ వీడియోస్ నేను ఎప్పటి నుంచి అయితే పెడుతున్నానో అప్పటి నుంచి ఈ వెరైటీ గురించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పండి, ఏం వెరైటీ ప్లాంటేషన్ చేస్తున్నారు, మొక్క కాస్ట్ ఎంత పడింది, మొక్కలు ఎక్కడ లభిస్తున్నాయి అని చెప్పేసి చాలామంది రకరకాలుగా కామెంట్స్ చేశారు. సో ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెరైటీ యొక్క అడ్వాంటేజెస్ చెప్తాను. అండ్ ఒక బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ ఉంది ఈ వెరైటీది, మైనస్ పాయింట్, ఒక పెద్ద మైనస్ పాయింట్ ఉంది, అది కూడా చెప్తాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెరైటీ నేమ్ వచ్చేసరికి శరత్ కింగ్ అనమాట. అంటే భగ్వాలోనే సెలక్షన్ ద్వారా ఈ వెరైటీని తీశారు. అంటే సెలక్షన్ మీన్స్ ఒక ఫార్మరు విఠల్ భోస్లే అని చెప్పేసి మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఒక ఫార్మరు అతని ఫామ్లో ఒక ప్లాంట్లో డిఫరెంట్ క్యారెక్టర్స్ని అబ్జర్వ్ చేశాడు. సో అంటే ఆ ప్లాంట్లో సైజు బాగా రావటం, ఒకటేసారి సెట్టింగ్ అవ్వటం, ఒకటేసారి హార్వెస్టింగ్కి రావటం, అండ్ ఫ్లవర్ డ్రాపింగ్ చాలా తక్కువ జరగటం, ఇవన్నీ అతను గమనించిన తర్వాత ఆ వెరైటీని సెలక్షన్ ద్వారా ఎయిర్ లేయరింగ్ చేసి అక్కడి నుంచి ఆ వెరైటీని డెవలప్ చేసి లాస్ట్ 6-8 ఇయర్స్ నుంచి అతను దీనిపైన వర్కింగ్ చేసి లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ ఈ వెరైటీ పైన పేటెంట్ రైట్స్ కూడా అతను తీసుకోవటం జరిగిందనమాట. సో ఇక ఈ వెరైటీ యొక్క అడ్వాంటేజెస్ భగ్వాతో పోల్చుకుంటే ఈ వెరైటీలో ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటి అనేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే, ఒకటి ఈ వెరైటీలో 70 to 80% fruits అన్నీ కూడా 200 గ్రామ్స్ అబోవ్ సైజ్ వస్తాయి. సో అప్ టు 600 700 గ్రామ్స్ వరకు, 800 గ్రామ్స్ వరకు కూడా సేమ్ భగ్వా ఏదైతే హైయెస్ట్ సైజ్ వస్తుందో ఆ హైయెస్ట్ సైజుకు ఈ వెరైటీ కూడా రీచ్ అవుతుంది. సేమ్ కీపింగ్ క్వాలిటీ ఉంటుంది, భగ్వా లాగానే సేమ్ కీపింగ్ క్వాలిటీ ఉంటుంది. భగ్వా కంటే ఇంకా ఎక్కువ కీపింగ్ క్వాలిటీ ఉంటుంది. ఎందుకంటే దీని యొక్క స్కిన్ అనేది చాలా మందం వస్తుందన్నమాట. సో ఇదొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. అంటే సైజు పరంగా ఇది బాగా సైజు వస్తుంది. ఆల్మోస్ట్ 70 to 80% fruits అన్నీ కూడా ఒకటే సైజు ఉంటాయి. ఇది ఫస్ట్ మేజర్ ప్లస్ పాయింట్ ఈ వెరైటీలో. సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఫ్రూట్స్ అన్నీ కూడా యూనిఫామ్ సైజు ఉంటాయి. అంటే నార్మల్ భగ్వాలో ఏమవుతుందంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ 7 to 8 grades అనేవి వస్తాయి భగ్వాలో చూసుకుంటే. దీంట్లో 3 గ్రేడ్స్ మాత్రమే వస్తాయి అన్నమాట. ఈ వెరైటీలో 3 గ్రేడ్లు మాత్రమే వస్తాయి. First grade, second grade, third grade. So first grade ఫ్రూట్సే almost 70 to 80% వస్తాయి. చివరిలో కాసిన కాయ కూడా సైజ్ వస్తుంది అనేది ఆ ఫార్మర్ క్లెయిమ్ చేస్తున్నారనమాట. సో సెకండ్ అడ్వాంటేజ్ ఏమంటే యూనిఫామ్ సైజ్ వస్తుంది, సైజెస్ అనేవి బాగా వస్తాయి. థర్డ్ అడ్వాంటేజ్ ఏంటంటే వన్ టైం సెట్టింగ్ అయిపోతుంది, వన్ టైం హార్వెస్టింగ్ అయిపోతుంది. ఫోర్త్ ఇంకొకటి మేజర్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఫ్లవర్ డ్రాపింగ్ ఉండదు. ఈ వెరైటీలో చాలా వరకు ఏంటంటే వచ్చిన ఫ్లవర్ వచ్చినట్లుగా సెట్టింగ్ అయిపోతుంది. థిన్నింగ్ కూడా చేయాలి అనేసి ఫార్మర్ చెప్తున్నారు. కంపల్సరీ థిన్నింగ్ చేయాలి సైజ్ రావాలంటే అనేసి ఆయన చెప్తున్నారు అనమాట. అండ్ ఇంకొకటి ఫిఫ్త్ మేజర్ పాయింట్ ఏంటంటే ప్లస్ పాయింట్, దీంట్లో నెంబర్ ఆఫ్ సీడ్స్ ఎక్కువ ఉంటాయి. భగవాతో పోల్చుకుంటే ఎక్కువ సీడ్స్ ఉంటాయి. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను, ఎంత ఎక్కువ సీడ్స్ ఉంటాయి అంత ఎక్కువ సైజ్ వస్తుంది అనేసి. సో దీంట్లో ఎక్కువ సీడ్స్ ఉంటాయి అనమాట. సో ఇదొక fifth plus point, major point. Sixth ఇంకొకటి ప్లస్ మేజర్ పాయింట్ ఏంటంటే ఈ వెరైటీలో ప్లాంట్ అనేది నార్మల్ భగవాతో పోల్చుకుంటే బాగా హైట్ పెరుగుతుంది అనమాట. సో ఇది కూడా ఒక అడ్వాంటేజ్, ఎందుకంటే ప్లాంట్ ఎంత హైట్ పెరుగుతుందో అంత ఈల్డ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఇవన్నీ 5-6 మేజర్ ప్లస్ పాయింట్స్ అనేవి దీంట్లో ఉన్నాయి. ఇక మనకు డిసీజెస్ విషయానికి తీసుకుంటే భగవాకి ఏదైతే డిసీజెస్ వస్తాయో ఆల్మోస్ట్ అన్ని డిసీజెస్ దీనికి కూడా వస్తాయన్నమాట. సో డిసీజెస్లో ఎటువంటి తేడా అనేది ఉండదు, సేమ్ డిసీజెస్ దీనికి కూడా వస్తాయి. కాకపోతే దీంట్లో ఉన్నటువంటి ఒక బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ కొంతమంది ఫార్మర్స్ అయితే దీని గురించి చెప్తున్నారు, ఇంకా మనకు అఫీషియల్గా తెలియాల్సి ఉంది. అదేంటంటే ఇది డిసీజెస్ని అస్సలు తట్టుకోదు, డిసీజెస్ అనేవి ఈ వెరైటీకి చాలా ఎక్కువ వస్తాయి అనేది కొంతమంది ఫార్మర్స్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. సో దీని గురించి మనం ఇంకా ఫర్దర్గా స్టడీ చేయాలి, చేసిన తర్వాత చూడాల్సి వస్తుంది. ఎవరు కూడా తొందరపడి నేను ప్లాంటేషన్ చేసి చూపిస్తున్నాను అని చెప్పేసి అందరూ చేయొద్దండి. ఎందుకంటే మహారాష్ట్ర సాయిల్స్ డిఫరెంట్గా ఉంటాయి, బాగా న్యూట్రిషియస్ సాయిల్స్ వాళ్ళవి, బ్లాక్ కాటన్ సాయిల్స్. మనవి కొంచెము న్యూట్రిషన్ వాల్యూ తక్కువ ఉన్నటువంటి సాయిల్స్. అండ్ మన క్లైమేట్ డిఫరెంట్, వాళ్ళ క్లైమేట్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మన క్లైమేటికల్ కండిషన్స్కి ఇది సూట్ అవుతుందా, ఎలా రెస్పాండ్ అవుతుందా అనేది చూసిన తర్వాత నేను దీన్ని రికమెండేషన్ అయితే చేస్తాను. ఇప్పుడైతే నేను ఈ వెరైటీని ఎవరికి కూడా రికమెండేషన్ అయితే చేయను అనమాట. సో ఇది బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు మనం. చాలా తక్కువ డిసీజ్ రెసిస్టెన్స్ ఉంటుంది అని చెప్తున్నారు. సో ఎస్పెషల్లీ బ్యాక్టీరియల్ బ్లైట్ ఉండే ఏరియాలో ఉన్నటువంటి ఫార్మర్స్ ఈ వెరైటీ జోలికి ఇప్పుడే వెళ్ళొద్దండి. సో ఈ variety 3 years back patent rights తీసుకున్నాడు రైతు. సో అంతకుముందు కూడా ఇవి గూటి ప్లాంట్స్ బాగా అవైలబుల్లో ఉన్నాయి. లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఈ వెరైటీ గురించి బాగా చర్చ జరుగుతుంది. కానీ నేనైతే గూటి ప్లాంట్స్ వద్దనుకొని టిష్యూ కల్చరే తీసుకోవాలి అన్న ఉద్దేశంతో దాదాపు బుకింగ్ చేసుకుని 1 ఇయర్ వెయిట్ చేశాను. సో లాస్ట్ 6 మంత్స్ బ్యాకే రావాల్సింది, అప్పుడు ల్యాబ్లో ఏదో ప్రాబ్లం అయిందని చెప్పేసి వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడైతే మొక్కలు ప్రొవైడ్ చేశారు. మొక్కలు అయితే తీసుకొచ్చుకొని ప్లాంటేషన్ చేసుకోవడం జరిగింది. చాలా చిన్న మొక్కలు, జస్ట్ హాఫ్ ఫీట్ మాత్రమే మొక్క అయితే ఉంది. సో ఇది ఇక అండ్ ఈ వెరైటీ ఎక్కడ దొరుకుతుందనేసి చాలామంది ఫార్మర్స్ అడుగుతున్నారు. ఈ వెరైటీ వచ్చేసరికి మహారాష్ట్రలో నాసిక్లో ఈ వెరైటీ అవైలబుల్లో ఉంది. అడ్వాంటా బయోటెక్ అని చెప్పేసి ఒక కంపెనీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. దీనికి రీజన్ ఏంటంటే ఈ ఫార్మర్ ఎవరైతే పేటెంట్ రైట్స్ ఈ వెరైటీ పైన తీసుకున్నారో విఠల్ భోస్లే అనే అతను వచ్చేసరికి ఈ వెరైటీ యొక్క ప్లాంటేషన్, ఈ వెరైటీని ఈ వెరైటీ యొక్క పేటెంట్ రైట్స్ని వాళ్ళకైతే ఇచ్చాడు అతను. అంటే వాళ్ళకు కూడా షేర్ చేసుకున్నాడు అనమాట. సో వాళ్ళైతే మీకు ఈ మొక్కలను అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. టిష్యూ కల్చర్లో కేవలం వీళ్ళ దగ్గర మాత్రమే, అడ్వాంటా బయోటెక్ వాళ్ళ కంపెనీ వాళ్ళ దగ్గర మాత్రమే మీకు ఈ మొక్కలు అనేవి అవైలబుల్ ఉంటాయి. సో ఈ వెరైటీ మొక్క కాస్ట్ వచ్చేసరికి 45 రూపీస్ వితౌట్ డెలివరీతో 45 రూపీస్కి ఇస్తున్నారు. విత్ డెలివరీ నాకైతే 85 రూపీస్ పడింది ఇక్కడికి వచ్చే వరకు. సో ఈ విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు డెలివరీ ఇవ్వరు అనమాట, మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ వెరైటీని అందరూ ప్లాంటేషన్ చేసుకోండి అనేసి నేనైతే ఎవరికి కూడా రికమెండ్ చేయను. ఎందుకంటే ఈ వెరైటీలో ఉన్నటువంటి బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే అందరూ చెప్తున్నటువంటిది డిసీజ్ రెసిస్టెన్స్ దీనికి చాలా తక్కువ ఉందనేసి చెప్తున్నారు అనమాట. అంటే రెసిస్టెన్స్ పవర్ చాలా తక్కువ ఉందనేసి చెప్తున్నారు. బట్ ఎనీ how Maharashtra climatic conditions different, Maharashtra soils different, మన సాయిల్స్ డిఫరెంట్, మన క్లైమేట్ డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి ఇది మన క్లైమేట్లో ఎట్లా బిహేవ్ చేస్తుంది, ఎలాంటి అవుట్పుట్స్ వస్తాయి అనేది కంప్లీట్గా దీని గురించి స్టడీ చేసిన తర్వాతే నేనైతే ఫార్మర్స్కి రికమెండ్ అయితే చేస్తాను. సో ఎవరైనా కానీ సాహసం చేస్తాము అనుకునే వాళ్ళు, రిస్క్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రమే ఈ వెరైటీని తెచ్చుకోండి. సో ఎవరికైనా అవసరం ఉంటే నా నంబర్కు మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దండి. మెసేజ్ చేయండి వాట్సాప్లో. నేనైతే కంపెనీ యొక్క నంబర్ని నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు కావాలంటే బుకింగ్ చేసుకొని మొక్కలు అయితే తీసుకొచ్చుకోవచ్చు.